అందరికీ నమస్కారం. Telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ నడి రోడ్డు మీద తల్లి. చుట్టూ చిమ్మ చీకటి. నడి రోడ్డు మీద ఆ తల్లి కన్నీటితో ఎటు వెళ్తుందో తెలియకుండా అడుగులు వేస్తుంది. దారి వెంబడి వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ఒక స్ట్రీట్ లైట్ కనపడింది. అక్కడే ఒక చిన్న బండరాయిని చూసింది. వెళ్ళి బండరాయి మీద కూర్చుంది. కన్నీరు ధారలుగా ప్రవహిస్తున్నాయి. ఇలాంటి రోజు చూడడం కోసమేనా నేను బ్రతికున్నాను అనుకుంది. దప్పికగా ఉంది. కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. అయినా ఈ చీకటిలో ఎవరిని అడగగలదు? ఏడుస్తూ ఏడుస్తూ అలాగే నిద్రపోయింది తల్లి. ఇంత చీకటిలో నడి రోడ్డు మీద ఒంటరిగా తల్లి ఉండటానికి గల కారణం తరువాతి కథలో తెలుసుకుందాము. పిల్లలను స్కూల్ బస్ ఎక్కించి ఇప్పుడే ప్రీతి ఇంటికి వచ్చింది. అంతలో ఆమె మొబైల్ రింగ్ అయ్యింది. ఆమె స్నేహితురాలు రేఖ ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చెయ్యగానే, హలో రేఖ, ఎలా ఉన్నావు? మీ అందరినీ చాలా మిస్ అవుతున్నాను అంది ప్రీతి. అవును ప్రీతి, నేను కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాను. ఇంకేంటి విశేషాలు? కొత్త ఇంట్లో అంతా బాగానే ఉందా అని రేఖ అడిగింది. ఊపిరి తీసుకుంటూ, ఏం చెప్పాలి రేఖ, ప్రదీప్కు ట్రాన్స్ఫర్ అయ్యి హైదరాబాద్ వచ్చినప్పటి నుండి మనసు అస్సలు బాగుండడం లేదు అనింది ప్రీతి. ఏమైంది? ఇల్లు నచ్చలేదా అడిగింది రేఖ. అయ్యో లేదు, ఇల్లు చాలా బాగుంది, సొసైటీ కూడా చాలా బాగుంది, చుట్టూ గ్రీనరీ ఉంది. కానీ నాకు మునుపటి ఇంట్లో ఉన్న ఆ ప్రశాంతత ఇక్కడ లేదు. అక్కడ అంతా చాలా బాగా జరుగుతుండేవి. ఉద్యోగం కూడా చేసేదాన్ని. ఇంటి పనులకు మంచి పనావిడ ఉండేది. ఇంటి పనులన్నీ ఆమెకు అప్పగించి నేను ఉద్యోగానికి వెళ్ళేదాన్ని. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇల్లు చక్కగా ఉండేది. పిల్లల గురించి ఎలాంటి ఆందోళన ఉండేది కాదు. దగ్గర్లోనే డేకేర్ ఉండేది. కానీ ప్రదీప్కు ట్రాన్స్ఫర్ అయినప్పటి నుండి నా జీవితమంతా తలకిందులుగా మారిపోయింది. ఇక్కడ నమ్మకమైన పనావిడ దొరకడం లేదు. పిల్లలను వదలడానికి మంచి డేకేర్ కూడా లేదు. అందుకే ఉద్యోగం వెతుక్కోలేదు. నిజమే ప్రీతి, ఇల్లు మారడం అంటే అంత ఈజీ కాదు. నీ మాటలను బట్టి నీకు చాలా ఇబ్బందవుతున్నట్టుంది అని అనింది రేఖ. ప్రదీప్ ట్రాన్స్ఫర్ వల్ల అంతా గందరగోళంగా ఉంది. పిల్లలు నెమ్మదిగా అడ్జస్ట్ అవుతున్నారు. ప్రదీప్ కూడా వచ్చిన వెంటనే తన పనిలో బిజీ అయిపోయాడు. కానీ నేను నా కెరీర్ పూర్తిగా దెబ్బతిన్నట్లే అని ప్రీతి బాధపడింది. అప్పుడే ఎవరో బెల్ కొట్టిన శబ్దం. రేఖ, నేను తర్వాత మాట్లాడతాను, ఎవరో వచ్చారు అని చెప్పి ఫోన్ పెట్టేసింది ప్రీతి.
తలుపు తీసి కొరియర్ తీసుకుని తలుపు మొయ్యబోతుండగా కొంచెం దూరంలో చెట్టు నీడలో ఒక వృద్ధ మహిళ నిలబడి ఉండటం గమనించి భయపడింది ప్రీతి. భగవంతుడా, ఆ మహిళ రోజూ ఇక్కడే ఎందుకు నిలబడుతుంది? నా ఇంటి వైపే ఎందుకు చూస్తూ ఉంటుంది? ఆవిడకి ఏం కావాలి? దొంగతనం చెయ్యాలనుకుంటుందేమో అని ప్రీతి ఆందోళన చెందింది. ఎందుకంటే 3 రోజులుగా ఆ మహిళ ఇంటివైపే చూస్తూ నిలబడడం ప్రీతి చూసింది. ప్రీతికి లోలోపల భయంగా ఉంది. రాత్రి ఆఫీసు నుండి ప్రదీప్ ఇంటికి వచ్చాడు. ప్రీతిని ఆందోళనగా చూసి, ఏమైంది, ఆందోళనగా కనిపిస్తున్నావు అని అడిగాడు. ఆ మహిళను ఈరోజు మళ్ళీ చూశాను. ఆమెకు ఏం కావాలో అర్థం కావట్లేదు, అందుకే భయంగా ఉంది అనింది ప్రీతి. ఇందులో భయపడాల్సిందేమీ లేదు, ఒక వృద్ధ మహిళే కదా అన్నాడు ప్రదీప్. మీరు కూడా ఏంటండి, ఇప్పుడు ఇళ్లల్లో దొంగతనాలు దోపిడీలు చాలా జరుగుతున్నాయి. టీవీలో పిల్లల అపహరణ గురించి వార్తలు రోజూ వస్తున్నాయి. ఆ మహిళ ప్రతిరోజు మన ఇంటిపై నిఘా ఉంచడానికి ఖచ్చితంగా కారణం ఉంటుంది అనింది ప్రీతి. భార్య చెప్పింది విని ప్రదీప్ కూడా కొంచెం ఆందోళన చెందాడు. సరే, సొసైటీ వాచ్మెన్కు చెప్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇంకొకసారి ఇలా ఏదైనా జరిగితే వెంటనే కాల్ చెయ్యి, పోలీసులకు కంప్లైంట్ చేద్దాము అన్నాడు ప్రదీప్. 2-3 రోజులు గడిచాయి. ప్రీతి తిరిగి ఉద్యోగం చెయ్యాలని మళ్లీ ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టింది. రోజూ డాబా మీద బట్టలు ఆరేసేటప్పుడు ప్రీతి చుట్టూ చూసేది. 3 రోజులుగా ఆ మహిళ కనిపించకపోవడంతో కొంత ఉపశమనం పొందింది. కానీ మరుసటి రోజు పిల్లలను స్కూల్ బస్ ఎక్కించి తిరిగి ఇంటికి వస్తుండగా అకస్మాత్తుగా ఆ వృద్ధ మహిళ ఎదురుగా వచ్చి నిలబడింది. ఒక్కసారిగా ప్రీతి భయపడింది. వెంటనే ప్రీతి నడక వేగం పెంచుతూ ఇంటివైపు నడిచింది. ఒక్కసారి నా మాట వినమ్మా, ఆగమ్మా అని ఆ మహిళ వెనక నుండి ప్రీతిని పిలుస్తుంది. కానీ ప్రీతి వేగంగా నడుస్తూ ఇంటికి వెళ్ళి తలుపు వేసి వెంటనే ప్రదీప్కు ఫోన్ చేసి విషయం చెప్పింది. భయపడకు ప్రీతి, నేను వెంటనే పోలీసులను తీసుకొని వస్తాను, నువ్వు తలుపు తెరవకు అన్నాడు ప్రదీప్. అరగంట తర్వాత ప్రదీప్ పోలీసులను తీసుకువచ్చాడు. ఆ మహిళ ప్రతిరోజు ఎక్కడైతే నిలబడేదో అదే చోట ఉంది. పోలీసులు ఆమెను విచారించి అలాగే చుట్టుపక్కల వారిని కూడా విచారించారు. పోలీస్ విచారణలో వెలుగులోకి వచ్చిన విషయాలు తెలిసి ప్రదీప్ షాక్ అయ్యాడు. కొంతసేపటికి ఇంటి బెల్ మోగింది. ప్రీతి తలుపు తీసింది.
ఎదురుగా ప్రదీప్ ఆ వృద్ధ మహిళతో కలిసి నిలబడి ఉన్నాడు. ఒక్కసారిగా ప్రీతి ఆశ్చర్యపోయింది. ప్రదీప్ ఇంట్లోకి వచ్చాడు, కానీ ఆ మహిళ తలుపు వద్దే నిలబడి ఉంది. ప్రదీప్, నేను నీతో చెప్పింది ఈవిడ గురించే కదా, ఎందుకు ఇంటికి తీసుకొచ్చారు అని కోపంగా ప్రీతి అడిగింది. ప్రీతి, నేను ఆఫీసు నుండి వచ్చేటప్పుడు పోలీసులను నాతో పాటు తీసుకుని వచ్చాను. ఈ మహిళ ఎవరు, ఎందుకు మన ఇంటిపై నిఘా ఉంచుతుంది అని తెలుసుకోవాలని పోలీసులకు జరిగినదంతా చెప్పాను. విచారణలో తెలిసిన విషయాలు నీవు కూడా విన్నట్లయితే ఆశ్చర్యపోతావు అన్నాడు ప్రదీప్. అవునా, విచారణలో ఏం తెలిసింది అని ప్రీతి అడిగింది. ప్రీతి, మనం అనుకున్నట్టు ఆవిడ అలాంటివారు కాదు. అసలు ఆవిడ ఎవరో తెలుసా అన్నాడు ప్రదీప్. ప్రీతి ఆశ్చర్యంతో ప్రదీప్ చెప్పే సమాధానం వినడానికి ఆత్రంగా ఉంది. ఆమె పేరు శారదాదేవి. మనకంటే ముందు ఈ ఇంటి యజమాని ఆవిడ అన్నాడు ప్రదీప్. ఏంటి? కానీ ఎలా? ఈ ఇల్లు నీ స్నేహితుడు రోహిత్ది కదా, అతనే కదా మనకు అమ్మాడు. అతనికి విదేశాల్లో ఉద్యోగం వచ్చింది కదా. రోహిత్ అమ్మగారా ఈవిడ అని ప్రీతి అడిగింది. అవును ప్రీతి, ఈవిడ రోహిత్ తల్లి. రోహిత్ తనకు తల్లి తండ్రులు లేరని చెప్పాడు కదా. అతను అబద్ధం చెప్పాడు ప్రీతి. రోహిత్ తండ్రి ఒక సంవత్సరం క్రితం మరణించాడు. ఆ తర్వాత ఆ దుర్మార్గుడు తల్లిని మోసం చేసి ఆస్తినంతా తన పేరున రాయించుకున్నాడు. ఆ తర్వాత తన తల్లిని నడి రోడ్డు మీద వదిలేశాడు. ఆ తర్వాత ఇల్లమ్మి విదేశాలకు పారిపోయాడు అన్నాడు ప్రదీప్. తన తల్లి పట్ల కన్న కొడుకు ఇంతటి ద్రోహాన్ని ఎలా చేయగలడు? అది కూడా ఆమెకు వేరే ఆధారం కూడా లేదు అని ప్రదీప్ కోపంగా అన్నాడు. అంతా విన్న ప్రీతి ఆశ్చర్యపోయింది. కాసేపటి తర్వాత, సరే, ఆమె ఈ ఇంటి పాత యజమాని, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది? తన ఇల్లు తిరిగి తీసుకోవడానికి వచ్చిందా? కానీ ప్రదీప్, మనం ఈ ఇంటిని చాలా డబ్బు పెట్టి కొన్నాము అనింది ప్రీతి. అది కాదు ప్రీతి, ఇవాళ ఆవిడ భర్త మరణించి సరిగ్గా ఒక సంవత్సరం అయ్యిందట. అందుకే భర్త జ్ఞాపకాలతో ఒకసారి ఇంట్లో తన భర్తతో గడిపిన క్షణాలను, తమ గదిని చూడాలనిపించి వచ్చింది. ఆయన ఆత్మశాంతి కోసం ప్రార్థించాలనుకుంటుంది అన్నాడు ప్రదీప్. ఇదెలా కుదురుతుంది? ఇప్పుడు ఈ ఇల్లు ఆమెది కాదు. ఇక్కడ ప్రార్థించడం వల్ల ఏమి లాభం ఉండదు. ఇలాంటి విషయాలపై నాకు నమ్మకం లేదు అనింది ప్రీతి. ప్రీతి, అది నీ అభిప్రాయం. నీకు నమ్మకం లేకపోయినా ఆమెకు ఆ నమ్మకం ఉంది కాబట్టి కాసేపు ఆమెను లోపలికి రానివ్వు అని ప్రదీప్ అన్నాడు. సరే, మీ ఇష్టం అన్నది ప్రీతి. శారదాదేవిని లోపలికి రమ్మని పిలిచాడు ప్రదీప్. తెల్లటి చీర ధరించి ఎముకలు కనిపిస్తున్న శరీరం. కన్నీటితో లోపలికి వచ్చింది శారద.
ఆవిడని చూసిన ప్రీతికి బాధగా అనిపించింది. లోపలికి వచ్చిన శారదాదేవి ఇంటిని చూస్తూ ఉండిపోయింది. ఆమె మనసులో ఎన్నో జ్ఞాపకాలు కదిలాడాయి. ఇది నేను రోహిత్ తండ్రి ఉన్న గది అని మూలలోని గదిని చూపిస్తూ శారదాదేవి చెప్పింది. ప్రదీప్ ఆ గది తలుపు తెరిచాడు. శారదాదేవి ప్రీతి ప్రదీప్లకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ గదిలోకి వెళ్ళింది. గదిని చూస్తున్న శారదాదేవికి కళ్ళ నుండి నీరు ఆగడం లేదు. చీర కొంగుతో కళ్ళను తుడుచుకొని భర్త ఆత్మశాంతి కోసం ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రార్థన చేస్తున్నంతసేపు మూసిన కళ్ళ నుండి కన్నీళ్లు ధారలుగా ప్రవహిస్తున్నాయి. కొంతసేపటి తర్వాత ప్రార్థన ముగించి బయటికి వచ్చి ప్రదీప్ ప్రీతిలతో ఇలా చెప్పింది. ఒకప్పుడు నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చాను. ఆ సమయంలో నిర్ణయించుకున్నాను, ఇంటి నుండి నేను వెళ్ళేది జరిగితే అది నా మరణం తర్వాతే అని చెబుతూ శారద 5 సెకండ్లు మౌనంగా ఉండిపోయింది. ఈ ఇంట్లో నేను నా భర్తతో కలిసి ఎన్నో అద్భుతమైన క్షణాలు గడిపాను. కానీ రోహిత్ తండ్రి చనిపోయిన తర్వాత జీవితమే తారుమారయ్యింది అని విచారంగా చెప్పింది శారద. ప్రీతి ప్రదీప్లు ఆమె మాటలు వింటున్నారు. శారదాదేవి ఇంటి ప్రతి మూలను చూస్తూ చేతితో తాకుతూ పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంది. ఆమె ఇంటిని వదలడానికి ఇష్టపడకపోయినా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం బాగోదని బాధతో బయటికి వెళ్ళబోయింది. కానీ ప్రదీప్ ఆమె పరిస్థితి చూసి చాలా బాధపడ్డాడు. అమ్మా, కాసేపు కూర్చోండి, ప్రీతి టీ తీసుకొస్తుంది అన్నాడు. లేదు బాబూ, మీరు నా మాట విని నన్ను లోనికి రానించారు, అంతే చాలు, చాలా తృప్తిగా ఉంది అని ఆమె చెప్పింది. అమ్మా కూర్చోండి, నేను ఇప్పుడే టీ తీసుకొస్తాను అని ప్రీతి వంటగదికి వెళ్ళింది. సరే అంటూ శారదాదేవి సోఫాలో కూర్చుంది. కొంతసేపటి తర్వాత ప్రదీప్ వంటగదికి వచ్చాడు. ప్రీతి, శారదాదేవిని చూస్తుంటే బాధగా ఉంది, అందుకే నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. అవునా, ఏం ఆలోచన అని ప్రీతి అడిగింది. శారదా గారిని మన ఇంట్లోనే ఉంచుకుందామా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది ఇల్లా లేక ధర్మశాల అనింది ప్రీతి. అప్పుడు ప్రదీప్ భార్యను సముదాయించాడు. ప్రీతి, ఆవిడ ఇప్పుడు ఒంటరిగా ఉంది. ఈ ఇంటితో ఆవిడకు ఒక అనుబంధం ఉంది. మనతోనే ఇక్కడే ఉండమని అడుగుదాం. ఇంటిని వదిలి ఆవిడ ఎక్కడికి వెళ్ళదు కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉద్యోగానికి వెళ్ళొచ్చు అన్నాడు ప్రదీప్. అంటే ఆవిడను ఇంటికి పని మనిషిగా ఉండమంటున్నారా అని అడిగింది ప్రీతి. అలా కాదు, మనం ఆవిడకు జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు. మంచి బట్టలు, ఆహారం ఇస్తాము. ఇంటి పనులకు ఇప్పటికే ఒక పనావిడ ఉంది కదా. శారదాగారు కూడా ఇక్కడే ఉంటే మన ఇంటి సభ్యురాలిగా ఆ పనివాళ్ల మీద కూడా ఒక కన్నేసి ఉంటుంది. మనం లేనప్పుడు ఇంటిని, పిల్లలను చూసుకుంటుంది. నువ్వు నిశ్చింతగా ఉద్యోగం వెతుక్కొని వెళ్ళొచ్చు అన్నాడు ప్రదీప్.
నిజమే, మీ ఆలోచన బాగుంది. కానీ శారదాగారు ఒప్పుకుంటారా అనింది ప్రీతి. ఆవిడకు ఈ ఇంట్లో ఉండాలంటే చాలా ఇష్టం కాబట్టి తిరస్కరించదు అన్నాడు ప్రదీప్. కానీ ప్రదీప్, ఆమె కొడుకే ఆమెను ఇంటి నుండి గెంటేశాడు. ఆమె స్వభావం ఎలాంటిదో, ఒకవేళ మన ఇంటి మీద ఆధిపత్యం చూపించడానికి ప్రయత్నిస్తే, లేదా ఏదైనా దొంగతనం అనింది ప్రీతి. అలాంటిదేమీ జరగదు, నువ్వు చింతించకు. ఏదైనా ఇబ్బంది కలిగితే శారదా గారిని బయటికి పంపించేస్తాను. ఇల్లు మన పేరు మీదే ఉంది కదా, ఆమె ఏమీ చెయ్యలేదు అన్నాడు ప్రదీప్. ఇక నువ్వు టీ తీసుకుని రా, ఆవిడతో మాట్లాడదామని ప్రదీప్ వంటగది నుండి బయటికెళ్లాడు. కాసేపటికి ప్రీతి అందరి కోసం టీ తీసుకెళ్ళింది. టీ తాగుతూ, అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే బాధగా ఉంది. మీకు ఈ ఇంటితో ఒక అనుబంధం ఉందని తెలుసు. అందుకే అభ్యంతరం లేకపోతే మీరు ఇక్కడే ఉండండి అన్నాడు ప్రదీప్. ప్రదీప్ మాటలు విన్న తర్వాత శారదాదేవి తన చెవులను తనే నమ్మలేకపోయింది. నిజానికి శారదాగారికి ఈ ఇంట్లోనే ఉండాలని ఉన్నా కాలం ఎంతో స్వార్థంగా మారింది. కన్న కొడుకే డబ్బు కోసం తల్లిని ఇంటి నుండి గెంటేశాడు. అలాంటిది ఎటువంటి సంబంధమూ లేని వీళ్ళు నన్ను ఇంట్లో ఎందుకు ఉండమంటున్నారు అని ఆలోచించి, వద్దు బాబు, నేను వృద్ధాశ్రమంలో ఉంటాను. ఇక్కడ ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను అనింది శారద. ఇబ్బంది ఎందుకుంటుంది? ఇంకా మీరు ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఉంటాము. మీరు ఇక్కడే ఉండండి అనింది ప్రీతి. జీవితంలో ఎన్నో అనుభవించిన శారదాగారు ప్రీతి మాటల వెనక అర్థాన్ని అర్థం చేసుకుంది. కానీ ఇంటిని, భర్త జ్ఞాపకాలను విడవడం ఇష్టం లేక ఇక్కడే ఉండిపోవడానికి అంగీకరించింది. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చక్కగా చేసేది. పిల్లలు కూడా శారదాగారిని నానమ్మ అని పిలుస్తూ దగ్గరయ్యారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఉదయం ప్రీతి లేచేసరికి టైం 7 అయ్యింది. అయ్యో, ఇవాళ పిల్లలకు బస్సు మిస్ అయిపోతుందేమో అనుకుంటూ ప్రీతి గది నుండి బయటికి వచ్చింది. శారదాగారు అప్పటికే పిల్లలకు టిఫిన్ తినిపిస్తున్నారు. ఇదే కదా నేను కోరుకున్నది అని ప్రీతి మనసులో అనుకుంది. శారదాగారు ఇంటి పనులన్నీ చక్కగా చేసుకుంటూ పిల్లలను కూడా బాగా చూసుకుంటున్నారు. ప్రీతికి కాస్త పిల్లల బాధ్యత తగ్గింది. ఉద్యోగం కోసం వెతికింది. కొద్ది రోజుల్లో ఆమెకు ఉద్యోగం దొరికింది. ప్రదీప్, ప్రీతి ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు బాక్స్ పెట్టడం, ఇద్దరూ ఇంటికి వచ్చాక డిన్నర్ తయారు చేయటం, ఇలా సొంత కొడుకు కోడలిని చూసుకున్నట్టు చూసుకుంది శారద ఇద్దరినీ. అలాగే శారదా గారు పిల్లలకు రకరకాల ఆరోగ్యకరమైన ఆహారాలు చేసి పెడుతున్నారు. పిల్లలు కూడా ఆ ఆహారాలను చాలా ఇష్టంగా తింటున్నారు. ముందు జంక్ ఫుడ్కు అలవాటు పడిన పిల్లలు ఇప్పుడు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇష్టపడుతున్నారు.
రాత్రిపూట టీవీ చూడడం మానేసి శారదాగారితో కలిసి కథలు వినడం మొదలుపెట్టారు. శారదాగారు పిల్లలకు మంచి విలువలు నేర్పుతున్నారు. ప్రీతి మరియు ప్రదీప్ తమ పిల్లల్లో వచ్చిన మార్పులను చూసి చాలా సంతోషించారు. వారు తమ పిల్లలతో ఎప్పుడూ ఇలా గడపలేదు. శారదాగారి వల్లే వారి పిల్లలు చాలా మెరుగుపడ్డారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉండటం ఎంత ముఖ్యమో వాళ్లకు తెలిసొచ్చింది. కానీ ప్రదీప్ తల్లి తండ్రి చిన్నప్పుడే మరణించారు. మామయ్య దగ్గర పెరిగాడు ప్రదీప్. ఒకరోజు రాత్రి ప్రీతి, శారదాగారిని ఎంత తప్పుగా అనుకున్నాము, కానీ ఆవిడ ఇంట్లో ఉండడం వలన పిల్లల్లో మార్పు గమనించావా అడిగాడు ప్రదీప్. నిజమేనండి, పిల్లల్లో చాలా మార్పు గమనించాను. నేను కూడా ఆవిడను తప్పుబట్టాను. కానీ పాపం, ఇంత మంచి తల్లికి మీ స్నేహితుడు ఎలా మోసం చేయగలిగాడు అనింది ప్రీతి. ఆవిడకు జరిగిన అన్యాయానికి రోహిత్కు బుద్ధి చెప్పాలి. అదే మనం ఆవిడకు ఇచ్చుకునే రుణం. రేపు ఒకసారి శారదాగారితో మాట్లాడి జరిగిన విషయం తెలుసుకుంటాను అన్నాడు ప్రదీప్. మరుసటి రోజు ఆదివారం కావటంతో ప్రదీప్ ఆఫీస్ వెళ్ళలేదు. టీవీ చూస్తున్న శారదాగారిని, అమ్మా, ఒక మాట అడగనా? అసలు రోహిత్ మిమ్మల్ని మోసం చేయటానికి కారణమేంటి అడిగాడు ప్రదీప్. కొడుకు పేరు వినగానే శారదకు కన్నీళ్లు ఆగలేదు. వదిలేయ్ బాబూ, ఆ దుర్మార్గుడి గురించి ఇప్పుడెందుకు అనింది శారద. అమ్మా, అలాంటి దుర్మార్గులను వదలకూడదు. అసలేం జరిగిందో చెప్పండి. ఇష్టం లేకపోతే వద్దులే అన్నాడు ప్రదీప్. ఒక్కగానొక్క కొడుకని రోహిత్ని చాలా గారాబం చేశాము. చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. ఎప్పుడూ విదేశాలలో స్థిరపడాలని చెప్పేవాడు రోహిత్. కానీ ఉన్న ఒక్క కొడుకు దూరమవుతాడని వాళ్ళ నాన్నగారు విదేశాలకు పంపడానికి ఒప్పుకునేవారు కాదు. చదువైపోయాక ఉద్యోగానికి అప్లై చేసుకున్నాడు. ఇక్కడే హైదరాబాదులో మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిందని పెళ్లి చేయాలని సంబంధాలు చూడడానికి మధ్యవర్తిని ఇంటికి పిలిచాము. కానీ తనతో ఉద్యోగం చేస్తున్న అమ్మాయి రమ్యను ప్రేమించానన్నాడు. ఉన్న ఒక్క కొడుకు మనసు నొప్పించడం ఇష్టం లేక పెళ్లికి ఒప్పుకున్నాము. పెళ్ళయ్యాక ఇద్దరూ విదేశాలలో ఉద్యోగాలకు అప్లై చేసేవారు. కానీ ఇంట్లో విషయం ఎవ్వరికీ చెప్పలేదు. విదేశాలకు వెళ్లడం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వాళ్ళ నాన్నగారిని డబ్బడిగాడు రోహిత్. ఒక 8 నెలల్లో మేమిద్దరం విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నాము అని చెప్పాడు. దానికి తండ్రి ఒప్పుకోలేదు. ఈ విషయమై ప్రతిరోజూ తండ్రితో గొడవపడేవాడు రోహిత్. కొడుకు ప్రవర్తనతో మానసికంగా లోలోపలే బాధపడేవారు మావారు. రోజులు గడుస్తూ రోహిత్ నాన్నగారు మరింత అనారోగ్యానికి గురయ్యారు.
ఈ ఇంటిని నా పేరు మీద వీలునామా రాశారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో హార్ట్అటాక్ రావటంతో మరణించారు. 2 నెలల్లో కొడుకు కోడలికి విదేశాల్లో ఉద్యోగం వచ్చింది. ఇల్లు నా పేరు మీద ఉన్నందున ఇంటిని తన పేరు మీద రాయకపోతే ఇద్దరూ కలిసి చంపేస్తామని నన్ను బెదిరించేవారు. ఇంటిని తన పేరు మీద రాయించుకొని ఒకరోజు రాత్రి నన్ను కారులో తీసుకెళ్లి ఊరి బయట నడి రోడ్డు మీద వదిలేశాడు. రాత్రంతా రోడ్డుపైనే గడిపాను. భగవంతుడి దయవలన ఉదయమే దగ్గర్లోని వృద్ధాశ్రమం సభ్యులు కొందరు నన్ను చూసి తమతో రమ్మని తీసుకెళ్లారు. లేకపోతే అక్కడే చనిపోయేదాన్నేమో అంటూ కన్నీరు కార్చింది శారద. ఇక వేరే దారి లేక ఆశ్రమంలో చేరాను. తర్వాత కొడుకు కోడలు ఇంటిని అమ్మేసి విదేశాలకు వెళ్ళిపోయారు అంటూ కన్నీటిని తుడుచుకుంటూ చెప్పింది శారద. ఏడవకమ్మా, ఇంతలా తల్లిని రోడ్డుపాలు చేసిన వాడిని వదలను. మరుసటి రోజు రోహిత్కు ఫోన్ చేశాడు ప్రదీప్. హలో రోహిత్, ఎలా ఉన్నావు? ఇంటికి కొన్ని ఎల్ఐసి డాక్యుమెంట్స్ వచ్చాయి. తెరిచి చదివాను. అందులో ఏముందంటే మీ అమ్మ పేరున ఉన్న 80 లక్షల ఎల్ఐసి పాలసీ మెచ్యూర్ అయ్యిందని, డబ్బు తీసుకోవడానికి అమ్మ సంతకం కావాలని, అప్పుడే డబ్బిస్తామని రాసి ఉంది అని అబద్ధం చెప్పాడు. కానీ మీ అమ్మా నాన్న ఇద్దరూ మరణించారని చెప్పావు కాబట్టి నేను ఎల్ఐసి ఆఫీస్కి ఫోన్ చేసి అడిగాను. నామినీగా నీ పేరుంది కాబట్టి నువ్వు డబ్బు తీసుకోవచ్చు అన్నారు. ఒక నెల గడువు ఉంది, వెంటనే బయలుదేరి ఇండియా రా. నీతో పాటు మీ ఆవిడనే తీసుకురా, ఏ అవసరం ఎప్పుడొస్తుందో అన్నాడు ప్రదీప్. ఇది విన్న తర్వాత రోహిత్కు కళ్ళ ముందు డబ్బుల నోట్లు కనిపిస్తున్నాయి. సరేరా, రమ్య కూడా పుట్టింటిని మిస్ అవుతుంది. నేను టికెట్ రిజర్వేషన్ చేయించాక నీకు చెబుతాను అన్నాడు రోహిత్. శారదా గారికి తన ప్లాన్ అంతా వివరించాడు ప్రదీప్. నా వలన మీకెందుకు శ్రమ అన్నది శారదాదేవి. తల్లి తండ్రిని చిన్నప్పుడే కోల్పోయాను. తల్లి ప్రేమను మీలో చూశాను. పిల్లలు కూడా మీరొచ్చాక చాలా మారారు. మీ రుణం తీర్చుకోనివ్వండి. ఇలాంటి వాడికి బుద్ధి చెప్పాలి అన్నాడు ప్రదీప్. కొద్ది రోజుల్లో రోహిత్ భార్యతో కలిసి ఇండియా వచ్చాడు. తల్లిని పైన పోర్షన్లో ఉన్న గదిలో ఉంచాడు ప్రదీప్. ఇంటికి వచ్చిన రోహిత్ దంపతుల ముందు ప్రదీప్, ప్రీతి ఏమీ తెలియనట్టు వ్యవహరించారు. ఇద్దరికీ ప్రీతి టీ, స్నాక్స్ ఇచ్చింది. ప్రదీప్, ఎల్ఐసి ఆఫీస్ ఎప్పుడు వెళ్దాం అన్నాడు రోహిత్. అంత తొందరెందుకు, టీ స్నాక్స్ తీసుకో అన్నాడు ప్రదీప్. లేదు, ఇక్కడ పని తొందరగా చూసుకొని వెళ్ళిపోవాలి. లీవ్ దొరకలేదు, అందుకే రేపు సాయంత్రానికే తిరుగు ప్రయాణానికి టికెట్ రిజర్వేషన్ చేయించారు అన్నది రమ్య. రోహిత్, మీ అమ్మా నాన్న ఎలా మరణించారు అడిగాడు ప్రదీప్. నాన్న హార్ట్అటాక్తో మరణించాడు.
అది తట్టుకోలేని అమ్మ అనారోగ్యంతో నాన్న మరణించిన నెల రోజులకే మరణించింది. అమ్మను బాగా మిస్ అవుతున్నాను అంటూ రోహిత్ కళ్ళు చెమర్చినట్టు నాటకమాడాడు. ఏడవకురా, కావాలంటే నేను నిన్ను మీ అమ్మతో మాట్లాడిస్తాను అన్నాడు ప్రదీప్. ఇది విన్న రోహిత్ మరియు అతని భార్య ఆశ్చర్యపోయారు. అంతలోనే ప్రీతి శారదా గారిని తీసుకుని వచ్చింది. తల్లిని చూసి రోహిత్ మరియు అతని భార్యకు చెమటలు పట్టాయి. అరే ఏమైంది రోహిత్, చెమటలు పడుతున్నాయి? ఇద్దరూ కలిసి ఇంత కుట్ర చేశారు, అంత ఈజీగా తప్పించుకోవాలనుకున్నారా? నిజం ఏంటంటే అమ్మకు ఎటువంటి పాలసీ లేదు. మిమ్మల్ని ఇక్కడికి పిలవడానికి ఒక అబద్ధమాడాను. మీరేమో డబ్బు మీద ఆశతో పరిగెత్తుకుంటూ వచ్చేశారు. అమ్మను నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయావు. మీరు చేసిన ద్రోహాన్ని అమ్మ నాకు వివరించింది. ఇక ఇప్పుడు మీరు జైలుకే వెళ్ళాలి అన్నాడు ప్రదీప్. వణుకుతున్న గొంతుతో అమ్మ నీకెలా దొరికింది అడిగాడు రోహిత్. ఇక నాటకాలాపు, నిజం ఒప్పుకో. తల్లి తండ్రి చనిపోయారని నాటకాలాడి ఇంటిని అమ్మేసి తల్లిని నడి రోడ్డు మీద వదిలేశావు. అమ్మ ప్రతిరోజు ఎదురుగా ఉన్న చెట్టు కింద నిలబడి చూస్తూ ఉండేది. అసలు విషయం అడిగి తెలుసుకున్నాను. ఛీ, కన్న తల్లిని రోడ్డుపై వదలాలని ఎలా అనిపించిందిరా అన్నాడు ప్రదీప్. దేవుడి దయవలన అమ్మకు ఏమీ కాలేదు, లేకపోతే అన్నాడు ప్రదీప్. ఏంటి ఊరుకున్నానని ఎక్కువగా మాట్లాడుతున్నావు? అవును, నేనే అమ్మను నడి రోడ్డు మీద వదిలేశాను. ఒక రకంగా చెప్పాలంటే ప్రతిరోజు గొడవలతో నాన్న చనిపోవడానికి నేనే కారణం. అయితే ఏంటిప్పుడు? విదేశాలకు వెళ్ళడానికి అడ్డుగా ఉన్న అమ్మను చంపేస్తానని బెదిరించి ఇల్లు నా పేరున రాయించుకొని తీసుకెళ్లి రోడ్డు మీద వదిలేశాను. అప్పుడే చంపేస్తే గొడవ ఉండేది కాదేమో అన్నాడు రోహిత్. ఏమీ లేదు రోహిత్, నీ మాటలన్నీ రికార్డు చేశాను. పోలీసులు వస్తూనే ఉంటారు, వాళ్లే సమాధానం చెప్తారు అన్నది ప్రీతి. ఇది విన్న రోహిత్ అతని భార్య పరిగెత్తడానికి ప్రయత్నించారు. అప్పుడే పోలీసులు వచ్చారు. ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళిద్దరినీ అరెస్టు చెయ్యమన్నాడు ప్రదీప్. వెంటనే రోహిత్ తల్లి పాదాలపై పడి, అమ్మా, చిన్నప్పటి నుండి విదేశాలకు వెళ్ళి స్థిరపడాలనే నా కోరిక ఇప్పటికి నెరవేరింది. ఇప్పుడు జైలుకి వెళితే మళ్ళీ తిరిగి విదేశాలకు ఎప్పటికీ వెళ్ళలేను అంటూ క్షమించమని వేడుకున్నాడు. కొడుకు చంప పగలగొట్టింది తల్లి. నువ్వు చేసిన దుర్మార్గాలకు శిక్ష తప్పక పడుతుంది. అంతలో పోలీసులు ఇద్దరినీ అరెస్టు చేశారు. ప్రదీప్ను చూస్తూ కన్న కొడుకు కాదనుకున్నాడు. ఇవాళ నా భర్త ఆత్మకు శాంతి కలిగి ఉంటుంది. నువ్వు కొడుకులా నా వెంట నిలబడ్డావు, అందుకే ఇదంతా సాధ్యమయ్యింది అని రెండు చేతులు జోడించి చెప్పింది శారద.
చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన నేను మీలో అమ్మ ప్రేమను చూశాను. అందుకే ఇదంతా చేశాను అన్నాడు ప్రదీప్. అప్పటి నుండి శారదాదేవి ప్రదీప్ ప్రీతిలతో కలిసి భర్త జ్ఞాపకాలతో అదే ఇంట్లో సంతోషంగా కాలం గడిపింది.
ప్రస్తుత సమాజంలో జరిగిన కొన్ని సన్నివేశాల ఆధారంగా ఈ కథను రాయడం జరిగింది. కథ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.